అవన్నీ కూడా త్వరలోనే ప్రజల ముందలు పెడతాం. వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత అవి అమలు చేస్తాం.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా అనేక సమస్యలు మీ దృష్టికి వస్తే పరిష్కారం అవుతున్నాయి. కానీ గుంటూరు జిల్లాలో అనేక ఇప్పుడు ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు అధికారులతో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. మీరు జిల్లా మంత్రిగా రివ్యూ మీటింగ్ ఎప్పుడు పెట్టేటటువంటి అవకాశం ఉంది? దాంతోపాటు ఎమ్మెల్యేలతో ఏమైనా మాట్లాడుతున్నారు?
ఆల్రెడీ శాసనసభ్యులు అందరినీ నేను కలుస్తున్నానమ్మా. నా దృష్టికి అయితే ఆ సమస్య రాలేదు, అందరితోనే మాడుతున్నా, నా దృష్టికి అయితే రాలేదు.
కొంతమంది
ఒకరిద్దరు అధికారులు ఇంకా గత ప్రభుత్వంలో ఉన్నారు. అంటే మేము ఏంటంటే కక్ష సాధింపు భాగంగా ఏదో ఆలోచన ఏదో మాకు లేదు, అందరినీ తీసేయాలన్న ఆలోచనలు మేము లేము. ఎవరైతే పని చేయగలుగుతారో, ఎవరైతే బాగా పనిచేశారు గతంలో వాళ్ళని ప్రోత్సహించాల్సిన బాధ్యత మా పైన ఉంది. ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని మేము వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. అది క్లారిటీగా ఉన్నాను. సో తప్పనిసరి ఇన్ఛార్జ్ మంత్రులు క్యాబినెట్లో నిర్ణయించి వేస్తారు. దాన్ని బట్టి ఇన్ఛార్జ్ మంత్రి గారు అందరితో కూర్చుని లోకల్గా ఉన్న సమస్యలు పరిష్కరిస్తారు.
సార్, ఎమ్మెల్సీ ఎన్నిక మీరు దూరంగా ఉన్నారు, పోటీ పెట్టుకోకుండా. కానీ ఆ పార్టీ వాళ్ళు మాత్రం ఓడిపోతారని భయంతోనే వాళ్ళు పెట్టలేదని కామెంట్ వాళ్ళు చేస్తారు.
164 శాసనసభ్యులు గెలిచిన తర్వాత, అది ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత కూడా వైకాపాకి బుద్ధి రాల. చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా నో హార్స్ ట్రేడింగ్, వాళ్ళ పార్టీ వాళ్ళని తీసుకునేదానికి లేదు, ఎవరైనా వచ్చి కూటమిలో చేరాలనుకుంటే రాజీనామా చేసి రావాల్సిందే అని చాలా స్పష్టంగా చెప్పారు. గతంలో మనం చూసాం లోకల్ బాడీ ఎన్నికలు ఎట జరిగినాం. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ఇంట్లో కట్టేసి హౌస్ అరెస్టులు చేసి బయటకు రానికుండా అనేక ఇబ్బందులు పెడతాం జరిగింది. అడ్డగోలుగా రిగ్గింగ్ చేసి గెలుస్తాం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళకి సూపర్ మెజారిటీ ఉంది. సో చంద్రబాబు నాయుడు గారితో మేము అందరం చర్చించినప్పుడు, పార్టీలో చర్చించినప్పుడు చాలా స్పష్టంగా నో హార్స్ ట్రేడ్, నాకు ఒక ఎమ్మెల్సీ ముఖ్యం కాదు, చాలా క్లియర్గా ఉన్నాను. ఏమన్నా పార్టీలో చేరాలంటే రాజీనామా చేసి రమ్మని చెప్పండి, అప్పుడే మనం ఏమైనా చేద్దాం తప్ప, లేదంటే ఏదో ఒక ఎమ్మెల్సీ గెలిచేదానికి వాళ్ళని తీసుకుంటాం కరెక్ట్ కానే కాదని చాలా స్పష్టంగా చెప్పారు.
సార్, వైసీపీ అఫీషియల్గా పార్టీకి సంబంధించినటువంటి వెబ్సైట్లో పెట్టారు, అన్నా క్యాంటీన్లు పైసా వసూలు క్యాంటీన్లుగా మారుతున్నాయి, ప్రజల డబ్బులతో పెడతామని, ఇప్పుడు క్రెడిట్ మాత్రమే కావాలని టీడీపీ క్రెడిట్ చేసుకుంటుంది, డబ్బులు వసూలు చేస్తుంది అనే విధంగా వెబ్సైట్లో డైరెక్ట్.
చెప్పే కదా ఫేకు జగన్ అని, ఇప్పుడు అర్థమైంది కదా. ఫేకు జగన్ అంటే అదే కదా. 5 రూపాయలు anna canteen 5 రూపాయలు భోజనం పెడతానని మేము హామీ ఇచ్చాం, అదే అమలు చేసాం. అసలు anna canteen గురించి మాట్లాడే హక్కు వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? సూటిగా ప్రశ్నిస్తున్నా. ఆ ఫేకు జగన్ని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, anna canteen గురించి మాట్లాడే హక్కు నీకు ఎవరిచ్చారు?
anna canteen మూసేసింది మీరు, మళ్ళీ మీకు మాట్లాడాక ఎవరు ఇచ్చారండి? ఇంకోటి అడుగుతున్నా, దాతలు రమ్మంటున్నా తప్ప అది? అకౌంట్ ఇచ్చా, అది ఏ account? Government of Andhra Pradesh account. ఎందుకంత భయపడుతున్నారు? అంటే వాళ్ళలాగా లిక్కర్లో సొంత అకౌంట్లు మేము ఎప్పుడు పెట్టుకోము స్వామి, వాళ్ళలాగా ఇసుకలో మేము సొంత అకౌంట్లు మేము పెట్టుకోం. ఏమొచ్చినా ప్రభుత్వానికి ఇస్తాం, ప్రభుత్వం నడుస్తూ ఉంటుంది. anna canteen ఒక వ్యవస్థగా ఏర్పాటు చేయాలి, శాశ్వతంగా నడవాలనే ఆలోచనతో మేము ఉన్నాం. దాతలు ముందరకు వస్తారు, దాతలు ఆదుకుంటారు. ఒక నిధి ఏర్పాటు చేస్తాం, ఆ నిధి నుంచి వచ్చే ఇంట్రెస్ట్ కానీ అన్ని ఖర్చు పెట్టి అన్న క్యాంటీన్లు అద్భుతంగా నడిపిస్తుంది తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం.
ఇంకోటి పసుపు రంగు వేయటం పైన కూడా విమర్శలు చేస్తున్నారు సార్.
ఏంటమ్మా
పసుపు రంగు వేయటం పైన కూడా విమర్శలు చేస్తున్నారు
ముందల ఏ రంగు ఉండేదన్నా?
గతంలో.
ప్రజలకు అదే హామీ ఇచ్చాం, మూసేసిన anna canteen తిరిగి ప్రారంభిస్తామని చెప్పాం. గతంలో ఏ డిజైన్ ఉందో అదే డిజైన్ అమలు చేస్తాం. No questions, all answer. ఇంకా డౌట్స్ లేవు కదా
అదే సార్, కొన్ని ప్రముఖ కాలేజీలు, యూనివర్సిటీలు అధిక ఫీజులు వసూలు చేస్తున్నాయని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి కదా సార్, దాని మీద విద్యాశాఖ మంత్రిగా మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు
అమ్మా? ఇక్కడ ప్రధానంగా మనం చూస్తే
సార్?
గత ప్రభుత్వం ఫీ రెగ్యులేటరీ కమిషన్ అని ఏర్పాటు చేసింది. దానివల్ల చాలా కాలేజెస్ కూడా మూసుకుపోయినాయి. మీరు ఒక్కసారి చూస్తే నాణ్యమైన విద్య అందించాలి, రీసెర్చ్ జరగాలంటే మంచి ప్రొఫెసర్స్ అవసరం. సో నేను కూడా ప్రైవేట్ యూనివర్సిటీస్తో చర్చిస్తున్నా. 35% ప్రభుత్వం నుంచి పంపించిన విద్యార్థులకి ప్రభుత్వం ఫిక్స్ చేసిన రేటుకే ఛార్జ్ చేయాలి. అది కూడా రీయింబర్స్మెంట్ ప్రభుత్వం చెల్లిస్తుంది. ఆ విధానం ఎలా స్ట్రీమ్ లైన్ చేయాలి, ఆ విధానాన్ని ఎలా ముందలు తీసుకెళ్ళాలి, దానిపైన వాళ్ళతో నేను చర్చిస్తున్నా. గత ప్రభుత్వం దాదాపు 2150 కోట్లు, 2200 కోట్లు సుమారుగా ఫీ రీయింబర్స్మెంట్ బకాయిలు పెట్టిపోయింది. సో ఇప్పుడు చాలా చాలా మంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యమంత్రి గారు తమ త్వరలోనే మాకు రివ్యూ మీటింగ్ ఉంది, దాంట్లో చర్చిస్తున్నాం. పాత ఫీ రీయింబర్స్మెంట్ విధానం తీసుకొద్దాం అనేది మా లక్ష్యం. సో తల్లిదండ్రులకి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా ప్రభుత్వం ఈ కాలేజ్ యజమాని అకౌంట్లో డబ్బులు వేస్తాం. సో పిల్లలకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళ